నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి మాజీ మంత్రివర్యులు గౌరవ వనమా వెంకటేశ్వరరావు గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతా ఉన్నాను.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్. ఈ రోజున మనందరి ప్రియతమ నాయకుడు, రాబోయే రాబో రాబోయే రోజుల్లో కాబోయే నాయకుడు కేటీఆర్ గారు రాకేష్ రెడ్డి గారి గెలుపు కోసమని ప్రత్యేకంగా అమెరికా ప్రోగ్రామ్ కూడా క్యాన్సిల్ చేసుకుని ఆయన గెలిపించాలనే ఉద్దేశంతో, కేసీఆర్ యొక్క ఆశీర్వాదంతో పోటీ చేస్తున్నటువంటి మిత్రుడు, సోదరుడు, యువ నాయకుడు, విద్యావేత్త రాకేష్ రెడ్డి గారు, మనందరి నాయకుడు, పీఠమ నాయకుడు, యువ నాయకుడు కేటీఆర్ గారు, రాకేష్ రెడ్డి గారు, ఎంపీ వద్దిరాజు రవిచంద్ర గారు, అదేవిధంగా రేగా కాంతారావు గారు, మత్తా నాగేశ్వరరావు గారు, తాటి వెంకటేశ్వర గారు, హరిప్రియ గారు, దీని వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, మీ అందరికీ కూడా తెలుసైనా నాకు బాగా పరిచయం. ప్రవీణ్ కుమార్ గారు municipal chairperson Sita Sita municipal chairperson Kapu Seethamahalakshmi గారు, వైస్ చైర్మన్ దామోదర్ గారు, మున్సిపాలిటీ కౌన్సిలర్స్, ఎంపీపీలు, జడ్పీటీసీలు, సర్పంచులు మొత్తం వచ్చినటువంటి, ముఖ్యంగా ప్రత్యేకంగా ఈ కార్యక్రమంకి వచ్చినటువంటి యాభై పర్సెంట్లో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ మిత్రులు, సోదరులు అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. మీ అందరికీ కూడా తెలుసు, ఈ రాష్ట్రంలో కేసీఆర్ నాయకత్వంలో ఎంతో అభివృద్ధి చెందింది. కొత్తగూడెం నియోజకవర్గంలో కనీ విని ఎన్నికల అద్భుతంగా మనం అభివృద్ధి చేసుకున్నాం. మెడికల్ కాలేజీతో పాటు, కలెక్టర్ ఆఫీస్తో పాటు కింద నీళ్లు, బ్రిడ్జిలు, అనేక కార్యక్రమాలు కేసీఆర్ నాయకత్వంలో మనం ఏర్పాటు చేసుకున్నాం. దానిలో భాగంగానే కొత్తగూడానికి మూడు వందల కోట్ల మూడు వేల కోట్ల రూపాయలు మనకి నియోజకవర్గానికి అభివృద్ధి చేయడానికి వచ్చారు. భారత్కి రెండు వేల కోట్ల రూపాయలు, మొత్తం నియోజకవర్గానికి కేసీఆర్ నాయకత్వంలోనే మనకి అభివృద్ధి జరిగింది మనం చేస్తా ఉన్నా. నేను ఒకటే కోరుతా ఉన్నా, ఇవాళ కాంగ్రెస్ మాట మాట మాయమాటలు చెప్తా ఉన్నారు. మొన్న జరిగిన ఎన్నికల్లో ప్రజలు మభ్యపెట్టి అనేక అబద్ధాలు ప్రచారం చేసి అధికారం రావడం జరిగింది. ప్రజలకు అర్థమైపోయింది. ఇక్కడ నేను వార్డు మెంబర్ నుంచి పంచాయత్ ప్రెసిడెంట్గా, మున్సిపల్ చైర్మన్గా, ఎమ్మెల్యేగా, మంత్రిగా ఉండి, ఆర్టీ చైర్మన్గా ఉండి ప్రజలకు సేవ చేశాను. కేసీఆర్ నాయకత్వంలో రాబోయే రోజుల్లో కేసీఆర్ నాయకత్వంలో కేసీఆర్ నాయకత్వంలో మనం అందరూ కూడా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. మన నాయకుడు ఒకటే కేసీఆర్ గారు. అందుకునే అర్థమైంది ప్రజలకి వాడ ఎవరు అభివృద్ధి చేసి అర్థమైంది. అనేక అనేక వాగ్దానాలు చేశారు. ఎక్కడ చూసి మొన్న నేను పత్రికల మీటింగ్ పెడితే, ఇక్కడ పత్రికల మీటింగ్ పెడితే అక్కడే కరెంటు పోయింది, నీటి నీళ్లు లేవు, కరెంటు లేదు, అనేకమైన సృష్టి వాగ్దానాలు చేసినటువంటి ఈ యొక్క ప్రభుత్వాన్ని మనం నిలదీయాలి. అలా నిలదీయాలంటే మన రాకేష్ రెడ్డి గారు గెలవాలి. అందుకనే దయచేసి ఆలోచన చేయండి. ఏది ఏమైనా సరే మనం తప్పకుండా రాకేష్ రెడ్డి గెలవాలి. మొన్ననే తప్పు చేయడం జరిగింది, ఎంతో సేవ చేయడం జరిగింది మీకోసమని. మన కేసీఆర్ నాయకత్వంలో ఆయన వచ్చి ఈ ప్రాంతానికి తిరిగాడు. కానీ మొన్న జరిగిన ఎన్నికల్లో ప్రజలు మభ్యపెట్టి వాడు గెలవటం జరిగింది. మళ్ళీ ఎప్పుడు తప్పు చేయొద్దు. మళ్ళీ కేసీఆర్ నాయకత్వం కావాలంటే, కేటీఆర్ నాయకత్వం కావాలంటే రాకేష్ రెడ్డి గారిని గెలిపించాల్సిన అవసరం వస్తే మనం చేస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు చేస్తూ జై కేసీఆర్, జై కేటీఆర్, జై రాకేష్ రెడ్డి, జై వద్దిరాజు రవిచంద్ర గారు.